బాక్సింగ్ డే రోజు జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే మన teamindia బౌలర్లు డే వన్లో అంత మంచి బౌలింగ్ అయితే వేయలేకపోయారు. డే వన్లో చూసుకుంటే టోటల్గా మన teamindia బౌలర్లు చేతులెత్తేశారని చెప్పుకోవాలి. కానీ ఆస్ట్రేలియా టీం బ్యాట్స్మెన్స్ చూసుకుంటే ఎక్సలెంట్గా బ్యాటింగ్ అయితే చేశారు. మెయిన్గా ఫోర్త్ టెస్ట్ మ్యాచ్లో ఎంట్రీ ఇచ్చిన శామ్ కరన్స్ మాత్రం ఎక్సలెంట్గా బ్యాటింగ్ అయితే చేశాడు. తను మాత్రం మెయిన్గా బుమ్రా బౌలింగ్ని టార్గెట్ అయితే చేసి బ్యాటింగ్ అయితే చేశాడు. అదేవిధంగా బ్యాటింగ్లో చూసుకుంటే షామ్స్ బుమ్రా వేసిన ఒకే ఓవర్లో ఏకంగా పద్దెనిమిది పరుగులు అయితే రాబట్టాడు. టెస్ట్ క్రికెట్లో చూసుకుంటే బుమ్రా ఎప్పుడు కూడా ఒకే ఓవర్లో ఎన్ని పరుగులు అయితే ఇవ్వలేదు. అండ్ ఫస్ట్ టైం చూసుకుంటే బుమ్రా తన ఓవర్లో పద్దెనిమిది పరుగులు అయితే సమర్పించుకున్నాడు. అదేవిధంగా బుమ్రా బౌలింగ్లో చూసుకుంటే శ్యామ్ ఏకంగా రెండు సిక్స్లు అయితే కొట్టడం జరిగింది. బుమ్రా బౌలింగ్లో చూసుకుంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత సిక్స్ కొట్టిన బ్యాట్స్మెన్ కూడా శ్యామే. ఏకంగా నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు బాల్ల తర్వాత శ్యామ్ క్రీజులో ఉన్నంతసేపు చూసుకుంటే మన teamindia బౌలర్లకు చుక్కలు చూపించాడని చెప్పుకోవాలి. ప్రతి ఒక్క బౌలర్కు చూసుకున్నా కేవలం అరవై ఐదు బంతుల్లో అరవై పరుగులు అయితే చేశాడు. నాకైతే టెస్ట్ క్రికెట్ బ్యాటింగ్ లాగా అనిపించలేదు, ఏదో వన్డే క్రికెట్లో బ్యాటింగ్ చేస్తున్న మాదిరి చేశాడు శ్యామ్ చూసుకుంటే. అలా సూపర్గా బ్యాటింగ్ చేస్తున్న శ్యామ్ చూసుకుంటే కేవలం అరవై ఐదు బంతుల్లో అరవై పరుగులు అయితే చేసి రవీంద్ర జడేజా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయితే అయ్యాడు. అలాగే మరో ఎండులో చూసుకున్న ఉస్మాన్ ఖవాజా కూడా చాలా అంటే చాలా మంచి బ్యాటింగ్ అయితే చేశాడు. ఉస్మాన్ ఖవాజా చాలా ఎక్కువ బాల్స్ ఆడుకున్నా సరే చాలా మంచి స్కోర్ చేశాడని చెప్పుకోవాలి. ఏకంగా నూట ఇరవై ఒకటి బంతుల్లో యాభై ఏడు పరుగులు అయితే చేసి బుమ్రా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అదేవిధంగా తర్వాత బ్యాటింగ్ వచ్చిన మానస్ లబుషేన్ అలాగే స్టీవ్ స్మిత్ చూసుకున్న ఇద్దరు కూడా క్రీజులో పాతుకుపోయి బ్యాటింగ్ అయితే చేశారు. వీళ్ళిద్దరూ చూసుకుంటే బౌలర్లకు ఎక్కడ కూడా అవకాశం అయితే ఇవ్వలేదు వికెట్ తీయడానికి. క్రీజులో పాతుకపోయి బ్యాటింగ్ చేస్తున్న మానస్ లబుషేన్ చూసుకుంటే వాషింగ్టన్ సుందర్ తన సూపర్ బౌలింగ్తో అవుట్ అయితే చేశాడు. మానస్ లబుషేన్ చూసుకుంటే కేవలం నూట నలభై ఐదు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు అయితే చేసి అవుట్ కావడం జరిగింది. మానస్ లబుషేన్ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్ వచ్చిన ట్రావిస్ హెడ్ చూసుకుంటే ఏకంగా డకౌట్ కావడం జరిగింది బుమ్రా బౌలింగ్లో చూసుకుంటే. నాకు తెలిసి అందరు కూడా మరోసారి హెడ్ teamindiaకు తలనొప్పిగా మారతాడు అనుకుని ఉంటారు. కానీ బుమ్రా చూసుకుంటే తన సూపర్ బౌలింగ్తో మరోసారి ట్రావిస్ హెడ్ని ఏకంగా క్లీన్ బౌల్ అయితే చేశాడు సున్నా పరుగులకి చూసుకుంటే. అలాగే ట్రావిస్ హెడ్ అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్ వచ్చిన మిచెల్ మార్ష్ కూడా పెద్దగా పరుగులు ఏం చేయలేదు. కేవలం పదమూడు బంతుల్లో నాలుగు పరుగులు అయితే చేసి బుమ్రా బౌలింగ్లోనే అవుట్ అయ్యాడు. అలాగే తర్వాత బ్యాటింగ్ వచ్చిన అలెక్స్ కేరీ కూడా చాలా అంటే చాలా మంచి బ్యాటింగ్ అయితే చేశాడు. కేవలం నలభై ఒకటి బంతుల్లో ముప్పై ఒకటి పరుగులు అయితే చేసి ఆకాశ్ దీప్ బౌలింగ్లో అవుట్ కావడం జరిగింది. ప్రజెంట్ క్రీజ్లో చూసుకుంటే ప్యాట్ కమిన్స్ అలాగే స్టీవెన్ స్మిత్ అయితే ఉన్నారు. ప్యాట్ కమిన్స్ చూసుకుంటే కేవలం పదిహేడు బంతుల్లో ఎనిమిది పరుగులు, అలాగే స్టీవ్ స్మిత్ చూసుకుంటే నూట పదకొండు బాల్లో అరవై ఎనిమిది పరుగుల మీద అయితే ఉన్నారు. అలాగే టోటల్గా ఆస్ట్రేలియా టీం చూసుకుంటే డే వన్లో మూడు వందల పదకొండు పరుగులకి ఆరు వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. అలాగే మన teamindia బౌలింగ్లో చూసుకుంటే కేవలం బుమ్రా తప్ప ఎవరు కూడా అంత మంచి బౌలింగ్ అయితే వేయలేదనిపించింది నాకైతే. మన teamindia బౌలింగ్లో చూసుకుంటే బుమ్రా ఇరవై ఒకటి ఓవర్లు బౌలింగ్ వేసి డెబ్బై ఐదు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు అయితే తీశాడు. అలాగే ఆకాశ్దీప్ చూసుకుంటే పంతొమ్మిది ఓవర్లు బౌలింగ్ వేసి యాభై తొమ్మిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ అయితే తీశాడు. అలాగే రవీంద్ర జడేజా చూసుకుంటే పద్నాలుగు ఓవర్లు బౌలింగ్ వేసి యాభై నాలుగు పరుగులు ఇచ్చి ఒక వికెట్ అయితే తీశాడు. వాషింగ్టన్ సుందర్ చూసుకుంటే పన్నెండు ఓవర్లు బౌలింగ్ వేసి ముప్పై ఏడు పరుగులు ఇచ్చి ఒక వికెట్ అయితే తీశాడు. అలాగే మహమ్మద్ సిరాజ్ చూసుకుంటే పదహైదు ఓవర్లు బౌలింగ్ వేసి అరవై తొమ్మిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ కూడా తీయలేదు. అలాగే మన teamindia బౌలర్లు చూసుకుంటే ఆస్ట్రేలియా టీంను ఎంత తొందరగా అవుట్ చేస్తే మన టీంకు అంత ప్లస్ అయితే అవుతుంది.
కనీసం త్రీ సిక్స్టీ లోపు ఆల్అవుట్ చేయగలిగితే మన టీమిండియాకు చాలా అంటే చాలా బెటర్ అయితే అవుతుంది. లేకుంటే మన టీమిండియాకు చాలా అంటే చాలా కష్టంగా మారే అవకాశం అయితే ఉంది. And thanks for watching. Please subscribe to Cricket Badi.